ఏ ప్రార్థన చేయక దైవ సన్నిధిలో ఊరక ఉండడమే నిజమైన ప్రార్థన. అంటే ఇక్కడ మనం దైవ సన్నిధిలోకి వెళ్ళినప్పుడు జనరల్గా సాధారణంగా ఏదో కోరికతో పోతాం మనం. కానీ మనం చేయాల్సింది ఏంటంటే దైవ సన్నిధిలోకి పోతానే గమ్మనే కూర్చునేయాలి. అసలు ఏమీ అడగకుండా కూర్చుంటే, ఏ కోరిక లేకుండా ఉంటే అదే నిజమైన ప్రార్థన. ఎందుకంటే మనకి ఏది కావాలో అనేది భగవంతుడే సమకూరుస్తుంటాడు. కాబట్టి ఆ విషయాన్ని మనం గుర్తుపెట్టుకొని దైవ సన్నిధులకు వెళ్ళగానే ఊరకే గమ్మనే కూర్చునేసి అట్లో భగవంతుడి వైపు అటా చూస్తూ ఉన్నట్లయితే మనకి ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి మనకి జరగాల్సిన కోరికలన్నీ అవి జరిగిపోతూ ఉంటాయి అనేది ఈ జ్ఞానప్రసన్న ద్వారా మనకు తెలుస్తుంది. అలాగే రుచి కలిగేది ఆహారం వలన కాదు, ఆకలి వలన. సుఖానుభవం కలిగేది సుఖం వలన కాదు, దుఃఖం వలన. చూడండి, మామూలుగా మనం ఆహార పదార్థాలని తినేటప్పుడు రుచిగా ఉన్నాయా లేదా అని చూస్తాం. కానీ నీకు నిజమైన రుచి ఎప్పుడు తెలుస్తుందంటే నీకు బాగా ఆకలేస్తే ఏ ఆహార పదార్థమైనా రుచిగా అనిపిస్తుంది. కాబట్టి రుచి కలిగేది ఆహారం వలన కాదు. యాక్చువల్గా నీకు ఆకలేస్తే ఆటోమేటిక్గా ఏ ఆహార పదార్థాలైనా నీకు రుచిగా అనిపిస్తాయి. అదేవిధంగా సుఖానుభవం కలిగేది సుఖం వల్ల కాదు, దుఃఖం వలన. చూసావా, మనకి ఏదైనా సుఖం అనేది కానీ మనకు కలిగిందంటే అర్థం ఏంటంటే దుఃఖం ఉంటేనే సుఖం విలువ తెలుస్తుంది, సుఖం ఉంటేనే దుఃఖం విలువ తెలుస్తుంది. కాబట్టి మనం సుఖంగా ఉండాలంటే ఖచ్చితంగా దుఃఖాలు అనేటివి కూడా వస్తూ ఉండాలి. ఈ సుఖ దుఃఖాలు అనేటివి ఎప్పుడు మారుతూ వస్తూ ఉంటాయి. కాబట్టి నువ్వు సుఖం విలువ ఎప్పుడు తెలుస్తుందంటే నీకు దుఃఖం యొక్క అనుభవం వచ్చినప్పుడే సుఖం విలువ తెలుస్తుంది. కాబట్టి సుఖ దుఃఖాలు అనేటివి మనిషికి అవసరం అనేది జ్ఞానప్రసూనం ద్వారా మనకు తెలుస్తుంది. అలాగే వస్తే లాభం అని, పోతే నష్టమని భావిస్తే అది బంధం. వస్తే లాభం లేదు, పోతే నష్టం లేదు అని ఉంటే అది మోక్షం. చూడండి, ఇక్కడ మనం మామూలుగా ఏదైనా మనకు వస్తే లాభం అనుకుంటాం, పోతే నష్టం అనుకుంటాం. అది ఆ విధంగా ఉంటే అది బంధం. అది అట్లా కాకుండా వస్తే లాభం లేదు, పోతే నష్టం లేదని ఉంటే అదే మోక్షం. అంటే నీకు ఇక్కడ విషయం మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే నీకు ఎప్పుడు ఏదైనా లాభమైనా రాని నష్టం కానీ రెండింటికి ఒకే విధమైనటువంటి భావాన్ని, ఒక దృష్టిని, ఒక స్థితిని నువ్వు కానీ కలిగి ఉంటే నీకు అదే హాయిగా ఉంటుంది అనేది. ఇక్కడ లాభ నష్టములతో నిమిత్తం లేకుండా నువ్వు ఊరక ఉంటే అదే నీకు మోక్షం అనేది జ్ఞాన ప్రసూనం ద్వారా మనకు తెలుస్తుంది. అదేవిధంగా ఋషుల ద్వారా వేదములను పలికినవాడు, వాల్మీకి ద్వారా రామాయణం రాసినవాడు, రమణుల ద్వారా ఉన్నది నలుగుది చెప్పినవాడు, సద్గురు సుబ్రహ్మణ్యం ద్వారా జ్ఞాన ప్రసూనాలు పలికినవాడు ఒక్కడే. చూడండి, ఇక్కడ మనకి వేదాలను ఋషులు చెప్పారు, వాల్మీకి రామాయణాన్ని రాశాడు, ఉన్నది నలుపదిని రమణ మహర్షి రాశాడు, జ్ఞాన ప్రసూనాల్ని సద్గురు సుబ్రహ్మణ్యం గారు రాశారు. కానీ ఇవన్నీ ఒకరి ద్వారా పలకబడినాయి. ఈ పలికించేవాడు ఎవరు? భగవంతుడు. అన్నిటికీ ఒకడే, భగవంతుడు ఒక్కడే అనే విషయం మనకు తెలుసు. అంటే దీన్ని బట్టి మనకి ఏం అర్థమవుతుంది? మనమంతా దేవుని చేతిలో పరికరాలు, we are all instruments. అంటే నేను చేశాను, నేను చేశాను, ఆ పని నేను చేశాను అనే అహంకారం మనలో ఉంటే అది మంచిది కాదు. కాబట్టి మనం ద్వారా భగవంతుడు ఎవరి ద్వారా ఏ పనులు చేర్పించాలో అది భగవంతుని ఇచ్ఛానుసారంగా జరుగుతుంది. కాబట్టి భగవంతుడు ఏం చేశాడు? వేదములను ఋషుల ద్వారా పలికించాడు, రామాయణాన్ని వాల్మీకి ద్వారా రాయిపించాడు, ఉన్నది నలుపదిని రమణ మహర్షి ద్వారా చెప్పించాడు, జ్ఞాన ప్రసూనాలను సద్గురు సుబ్రహ్మణ్యం ద్వారా పలికించాడు. కాబట్టి వీళ్ళే కాదు, ఎవరైనా సరే ఏ పని చేసినా ఆ పని అంతా భగవంతుని యొక్క ఇచ్ఛానుసారంగా జరుగుతుంది. కాబట్టి ఈ సృష్టిలో ఉన్న సమస్త జీవరాశి దేవుని యొక్క చేతిలో పరికరాలే అనే యొక్క జ్ఞప్తిని నీవు కలిగి ఉంటే అదే మోక్షం, అంతే, ఇంకేం లేదు. అదేవిధంగా ఇతర విషయాలలో ప్రయత్నం చేయకపోవడం దోషం, ఆధ్యాత్మికంలో ప్రయత్నం చేయడం దోషం. చూడండి, ఇక్కడ మామూలుగా మనం ఏదైనా ఒక నేర్చుకునేటప్పుడు, ఇన్స్ట్రుమెంట్స్ నేర్చుకునేటప్పుడు, ఉదాహరణ ఫ్లూట్ నేర్చుకోవాలి, గిటార్ నేర్చుకోవాలి, వీణ నేర్చుకోవాలి, వీటికన్నిటికీ ఒక ప్రయత్నం అవసరం. ఆ ప్రయత్నం అనేది అవసరం. ఏదైనా లౌకిక విషయాల్లో నువ్వు ఏదైనా నేర్చుకోవాలంటే ప్రయత్నం అవసరం. ఆధ్యాత్మికంలో నీకు ఏ ప్రయత్నమూ అవసరం లేదు. ఆధ్యాత్మికంలో నీకు ఏ ప్రయత్నం లేదు. ప్రయత్నంతో నిమిత్తం లేకుండానే నీకు ఆ మోక్ష స్థితి కలుగుతుంది అనేది ఈ ఆధ్యాత్మికంలో ఉండేటువంటి లాభం అన్నమాట. కాబట్టి నువ్వు ఏ ఇతర విషయాల్లోనైనా సరే, అంటే ఏదైనా సరే ఈ లౌకికంలో నేర్చుకోవాలంటే ప్రయత్నం ఉండాలి, కానీ ఆధ్యాత్మికంలో కాబట్టి ఎలాంటి ప్రయత్నం అవసరం లేదు. అదేవిధంగా ఒకసారి గురువుగారి దగ్గరికి ఒకరు వచ్చారు, ఒక ప్రశ్న వేశారు, జన్మ సార్థకం అవ్వాలంటే ఏం చేయాలి స్వామి అని అడిగారు. అప్పుడు గురువుగారు చెప్పారు, ఏమీ చేయొద్దు, జన్మ ఎత్తాకే సార్థకాన్ని సాధించడం కాదు, సార్థకం అయ్యాకే జన్మ ఎత్తడం జరుగుతుంది. చూసావా, ఒక అద్భుతమైనటువంటి వివరణ ఇది. ఇప్పుడు మామూలుగా కొంతమంది అంటూ ఉంటారు, ఈ పుట్టిన దానికి జన్మ సార్థకం అవ్వాలరా, ఈ పుట్టిన దానికి మనకు జన్మ సార్థకం అయిపోవాలంటారు. యాక్చువల్గా జరిగేది ఏంటంటే, జన్మ సార్థకం అయ్యాక నీ జననం ఉంటుంది, నీ పుట్టుక ఉంటుంది. కాబట్టి నువ్వు పుట్టావంటే నువ్వు ఏదో ఒక ఇక్కడ పని కోసమే ఈ ప్రపంచం మీదకి వచ్చావు. కాబట్టి భగవంతుడు ఈ నిన్ను పుట్టించాడంటే అర్థమేమి? ఏదో ఒక పని మీద ఈ భూమి మీద నీ పని అవసరం ఏదో ఉంది, ఆ పని పూర్తి అయ్యేంతవరకు మనల్ని వండిస్తాడు. మనం చేయవలసిన పని పూర్తి అయిపోతే ఇంకా అంతే, తీసుకెళ్ళిపోతాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ అంటే దీన్ని బట్టి మనం ఏం చెప్పొచ్చు అంటే, పుట్టిన ప్రతి ఒక్కరు కారణ జన్మలు, ఏ కారణం లేకుండా ఎవరు జన్మించరు. కాబట్టి పుట్టిన ప్రతి ఒక్కరు కారణ జన్మలే. మనం ఏమనుకుంటామంటే కొంతమంది కారణ జన్మలు, అతను కారణ జన్ముడు, ఇతను కారణ జన్ముడు అనుకుంటారు. కానీ యాక్చువల్గా కారణం లేకుండా ఎవరు జన్మించరు. కాబట్టి ప్రతి ఒక్క పుట్టిన ప్రతి ఒక్కరే అందరూ కారణ జన్ములే అనేది మనకి అర్థం చేసుకోవాల్సిన విషయం. కాబట్టి ఇలాంటి జ్ఞాన ప్రశ్నలను మనం రోజు ఎన్నో తెలుసుకుంటున్నాం. ఈరోజు కూడా కొన్ని తెలుసుకున్నాం. అలాగే అందరికీ నమస్కారం.